ఓం శ్రీ సాయిరామ్. శ్రీ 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 భగవాన్ సత్యసాయి బాబా వారి పాదార విందాలకు శతకోటి వందనాలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్ అండి. నేను ఈరోజు షిరిడి బాబా యొక్క మరి జననం గురించి అనేక కథలు అనేక మంది అనేక రకాలుగా చెప్తూ ఉన్నారు. అయితే నేను సత్యసాయి బాబా గారి రచనలు చేసిన భక్తుల ద్వారా నేను ఒక కథ విన్నాను. అది నాకు బాగా జ్ఞాపకం ఉంది అని నేను చెప్తున్నాను. ఒక బొంబాయి సమీపంలో మహారాష్ట్ర దగ్గర ఒక దంపతులు ఉండేవారు. వాళ్ళిద్దరూ శివభక్తులు, చాలా శివుడి పూజలు చేసేవారు. వాళ్ళకి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. వాళ్ళు చాలా విచారంగా శివుడిని పార్వతిని ప్రార్థించేవారు రోజు, మాకు బిడ్డను ప్రసాదించమని. అప్పుడు కొన్నాళ్ళు అయ్యాక శివుడు మరి మనం భూలోకానికి వెళ్ళి ఆ అమ్మాయి ఆ అమ్మాయి యొక్క భక్తిని పరిచేద్దాం రమ్మని పార్వతీదేవిని అడిగాడు. పార్వతీదేవి కూడా సరేనని ఇద్దరు కలిసి బయలుదేరి వచ్చారు. వచ్చి మా మారువేషంలో వచ్చి వారి యొక్క ఇంటి గుమ్మం వద్ద కూర్చున్నారు. కూర్చుంటే అప్పుడు ఆ గృహిణి బయటకు వచ్చి, ఏమ్మా మీకు మంచి నీళ్ళు కావాలంటే, మంచినీళ్ళు కావాలండి, లోపలికి రండి ఇస్తాను అని చెప్పి లోపలికి తీసుకెళ్ళి సాదరంగా ఆహ్వానించి, మీకు భోజనం ఇవాళ పెట్టి వెళ్తాను, మా అతిథులు మీరే. ఆ రోజు సాయంకాలం అయిపోయింది, ఐదున్నర ఆరు అయిపోయింది. సరే అది వంటలు చేసి వాళ్ళకి తగిన మంచి పిండి వంటలతో షడ్రూపచేతంగా మంచి ఆహారాన్ని పెట్టింది. పెట్టిన తర్వాత వాళ్ళు భోంచేసి, మేము ఇంత రాత్రిపూట ఎక్కడికి వెళ్తారు, ఇక్కడ పడుకోండి అని అడిగింది. అడిగితే సరే ఒక రూమ్ ఏర్పాటు చేయమ్మా, బెడ్లు ఏర్పాటు చేయి అంటేను సరే అని చెప్పి వాళ్ళు రెండు బెడ్లు రెండు మంచాలు పెట్టి గది ఇచ్చారు. అయితే ఆ గదిలో వాళ్ళు పడుకుని ఒక మాట అన్నారు శివుడు ఆ గృహిణితో, అమ్మా నాకు రాత్రి నిద్రపోయే అలవాట్లు సరి తక్కువ, నిద్ర రాదు, అందుకనే కాళ్ళు అవి పిసికించుకుంటాను, అది నువ్వు చేయగలవా తల్లి అన్నారు. అంటే వాళ్ళ భర్త సరేనన్నాడు, నీకు కూడా సరేనంది అని అలాగే స్వామి తప్పకుండా చేస్తాను అంది. అలాగ రాత్రి మొదలుపెట్టి ఇద్దరు ఉండంగా శివుడికి సపర్యలు చేస్తూ ఉంది. అలా తెల్లవార్లు ఆయన నిద్రే పోలేదు. ఆయనకి కావాల్సిన మంచినీళ్ళు అందిస్తూ సపర్యలు చేస్తూ కాళ్ళు విసురుతూ అలాగే ఉండిపోయింది. మరి తెల్లవారుగట్ట నాలుగున్నర ఐదు ప్రాంతాల్లో వాళ్ళు బయటకు వెళ్తున్నామమ్మా అని చెప్పేసి మాయమైపోయారు. ఆ గుమ్మంలోనే మాయమైపోయారు. అయితే చాలా ఆశ్చర్యం వేసింది, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయారేంటి, ఇలా మాయమైపోయారేంటి అని చెప్పేసి అనేది చాలా ఆశ్చర్యపడసాగింది. ఆ రోజు ఆ మర్నాడు ఆమె కలలో శివుడు కనిపించాడు. కనిపించి, అమ్మా నీకు పుత్రులు పుత్రులు లేవరని సంతానం లేదని బాధపడుతున్నావు కదా, నేను నీ భక్తికి మెచ్చాను, మీ ఇంట్లో నేను నీకు పుత్రుడిగా నేను జన్మిస్తాను అని చెప్పి కలలో చెప్పి ఆశీర్వదించి మాయమయ్యాడు. అయితే ఆమె ఒక సంవత్సరంలోపు పన్నెండు బిడ్డను కంది. ఆమె శివుడే నాకు ఈ వరం ఇచ్చాడని సంతోషపడ్డారు భార్యాభర్తలు ఇద్దరు. తర్వాత ఎలాగో ఒక సంవత్సరం పెంచింది. ఆయన అలా ఆయన ఏమన్నాడంటే, నీకు శివుడు కనపడ్డాడు, నాకు శివుడు కనపడలేదు, నేను ఎంతో పూజలు చేస్తున్నాను, ఎంతో ఆరాధన చేస్తున్నాను, కాబట్టి నేను శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి అడ అడవులకి తపస్సుకి వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. అప్పుడు భార్య ఆ బాబుని ఒక సంవత్సరం వరకు పెంచింది. తను కూడా సంసారం మీద విరక్తి పొంది నా భర్త లేని చోట నాకెందుకు అని ఆ బిడ్డని మీ ఆ వీధిలో ఒక ఇంటి దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. భార్య కూడా వెళ్ళిపోయింది. అయితే ఆ బిడ్డ ఒక ముస్లిం ఇంటి ఎదురుగుండా ఉన్నాడు. అయితే ఆమె అతను ముస్లిం బయటకు వచ్చి అతనికి సంతానం లేదు. ఆ పిల్లాన్ని తీసుకుని ఎంతో ముద్దుగా ఉన్నాడని అతనికి అలా అలనా పాలన చదువు విద్యాభ్యాసాలు అన్నీ కూడా చక్కగా నేర్పించాడు. అట్లా పదహారు సంవత్సరాలు గడిచింది. అయిపోయాక స్వామి, నేను లోకాన్ని ఉద్ధరించడానికి బాగు చేయడానికి వచ్చాను, కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను, మరి ఏమనుకోకండి అని చెప్పేసి బయటకు వచ్చేసారు. తర్వాత చెట్టు కింద ఆయన సమాధిలో చాలా కాలం తపస్సు చేశారు. తర్వాత కథ అందరికీ తెలిసిందే. ఆయన జీవిత కథ చదివితే మీకు అందరికీ జీవిత చరిత్ర చదివితే అందరికీ అర్థమవుతుంది. ఆయన జననం గురించే ఏదో చెప్పాలనుకున్నాను నా మనస్ఫూర్తిగా. సో మరి బాబా చెప్పిన కథ ఆధారంగా నేను చెప్పాను. నమ్మినా పర్వాలేదు, నమ్మకపోయినా నాకేం పర్వాలేదు, ఆ భగవంతుడే ఉన్నాడు అని. సాయిరాం.